నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
గత 2 రోజులుగా సామాజిక కార్యకర్తలు తుమ రాజ్ కుమార్, మహమ్మద్ రఫీక్ల ఆధ్వర్యంలో కొనసాగుతున్న అంజన్న స్వాములకు సేదతీరే కార్యక్రమం భారీ స్పందన లభించింది. అంజన్న స్వాములు వేల కొలది శిబిరాన్ని సందర్శించి ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఇక్కడ వీరు స్వాములకు వాటర్ బాటిల్స్, మజ్జిగ ప్యాకెట్లు, ఎనర్జీ డ్రింక్లు, ఫ్రూట్స్ అందజేస్తున్నారు. అంజన్న స్వామి కృపాకటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని ప్రత్యేకంగా వేడుకుంటున్నట్లు నిర్వాహకులు తెలిపారు. నిర్వాహకులకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలతో పాటు గాంధీనగర్ గల్లీ బాయ్స్ ఫ్రెండ్స్ కూడా పాల్గొన్నారు. అర్ధరాత్రి 1 గంట వరకు ఈ కార్యక్రమంలో చిన్నారులు పాల్గొని స్వామివారికి అల్పాహారం, ఇతర సామాగ్రిని అందజేశారు. వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై!
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
రామ ఓ రామ అయోధ్య రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ రోజు నుంచి 21 నుండి 31 రాత్రి వరకు ఈ హనుమాన్ మాలాధార భక్తులకు, వచ్చిపోయే స్వాములకు అందరికీ ఈ సేవా కార్యక్రమం చేసిన నిమ్మ రాజకుమారు, తుమ్మ రాజకుమార్ స్వాముల వారికి, ఇక్కడ దీనికి సహకరించిన అందరి స్వాములకు ధన్యవాదాలు. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వామిని దర్శించుకొని మేము మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరికీ, స్వాములందరికీ ఆ రామయ్య తండ్రి, ఆ భక్తు హనుమాన్ వారి కృప ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మనది అది, మనది అది. జై శ్రీరామ్, జై హనుమాన్, రామ లక్ష్మణ జానకి.
Correct 1 minute.
Water
పైకి చూపి అక్కడ.
రాత్రి 11 గంటల సమయంలో కూడా ఈ శిబిరంలో అంజన్న స్వాములకు సేవ చేసుకునే భాగ్యం దొరికింది మాకు. జై శ్రీరామ్. రాత్రి 11 గంటల సమయంలో కూడా మా తోటి గ్యాంగ్ అంజన్న స్వాములకు సేవా కార్యక్రమం చేస్తున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
హనుమాన్ మహారాజ్ కి. హనుమాన్ మహారాజ్ కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆటో ద్వారా కూడా వెళ్ళి అక్కడ ఇచ్చి రావడం జరుగుతుంది స్వామి. అందరి ఆశీస్సులు ఉండాలని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు చేయవలసిన వాళ్ళు ఏం లేదు, రేపు పోవడానికి మీ వెనక వచ్చేటోళ్ళకు ఉంటే వాళ్ళకు ఉంటుంది, ఆవులని చెప్పండి అంతే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నువ్వు మా లెక్క ఇట్లా చేయాలి. ఏ, అవి చూసారా మంచిగా ఇట్లా?
రండి అంటే మీ రండి, సివిల్ వాళ్ళు కూడా రండి.
అట్లేం లేదు అన్న, అందరి కోసం.
అందరి కోసం. ఇటు రండి ఇగో. అరటి పండ్లు ఈ మన
ఒక మాలలో ఉన్న స్వామికి తన వంతుగా ఆంజనేయ స్వామి రూపంలాగా మనకు ఒక చిన్నగా పొడి దీక్ష పెట్టాలనో లేకపోతే దీక్ష టైపు తన వంతు సాయంగా ఒక అంజన్న దేవునిగా ఎదురై మనకు ఇలాంటి కార్యక్రమాన్ని చేయడం మనందరికీ సంతోషకరం. వీరికి, వీరి కుటుంబానికి, వీరి కుటుంబ సభ్యులందరికీ మన స్వాముల తరపున, హిందూ సాంప్రదాయం తరపున ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. తుమ్మల రాజ్కుమార్ స్వామి గారు, తుమ్మ రాజ్కుమార్ స్వామి గారు, వారి కుటుంబం, వారి పిల్లలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ మేము జైపూర్ మండలం నుండి వస్తున్నాం. మాకు ఈ కార్యక్రమం ఉన్నట్టుగా కూడా మాకు ఇప్పుడు తెలియదు. స్వామివారు ఆపేసరికి మేము ఏదో అనుకున్నాం, ఏంటి వీళ్ళు ఆపుతున్నారు ఏంటని అనుకున్నాం. కానీ ఈ కార్యక్రమం మాకు చాలా నచ్చింది. ఎందుకంటే మన స్వామి వారికి మామూలుగా మనము 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇలాంటి కార్యక్రమం చేసుకుంటున్నాం. కానీ వీరేం చేస్తున్నారు, వారి సొంత డబ్బుతో ఉచితంగా మా కుటుంబం, మా ఫ్యామిలీ అనే ఫీలింగ్ కొద్దీ వీరు మన కుటుంబ సభ్యులు అన్నట్టుగానే ఆపి మరీ ఆదర అభిమానాలు చూపించి ఇలాంటి కార్యక్రమాన్ని చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి వరకు 5000 ఆంజనేయ భక్తు స్వాములకు అందజేయడం జరిగింది. ఇలాగే రేపు ఇంకా మరికొంతమంది భక్తులకు కూడా చేయాలనేసి కోరుకుంటూ తుమ్మ రాజకుమార్ స్వామి గారితో పాటు మరికొంతమంది దాతలు కూడా దీంట్లో పాలు పంచుకోవడం జరిగింది. దీనికి మాకు చాలా సంతోషంగా ఉంది. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
కార్యక్రమం చేసిన నిమ్మ రాజకుమారు, తుమ్మ రాజకుమార్ స్వాముల వారికి, ఇక్కడ దీనికి సహకరించిన అందరి స్వాములకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
రాత్రి 11 గంటల సమయంలో కూడా మా తోటి గ్యాంగ్ అంజన్న స్వాములకు సేవా కార్యక్రమం చేస్తున్నారు. రాత్రి 11 గంటల సమయంలో కూడా ఈ శిబిరంలో అంజన్న స్వాములకు సేవ చేసుకునే భాగ్యం దొరికింది మాకు. జై శ్రీరామ్.
రాత్రి 11:30కు కూడా ఈ శిబిరం కొనసాగుతుంది. అంతా అంజన్న మహిమగా కొలుస్తున్నారు.
అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇప్పుడు సమయం రాత్రి 1 అవుతుంది. ఒకటైనా కూడా నాతోటే ఉండి ఇన్ని రోజుల నుండి సేవ చేస్తూ ఈ రోజు మళ్ళీ ప్రత్యేకంగా ఈ ఒకటి సమయం 1 గంటల అయినా కూడా నాతోటే సేవ చేస్తున్న మా గాంధీనాథ్ చిన్నారులు, మా తమ్ముడు విశ్వనాథ్, నిశాంత్, క్రాంతి, మరి ఇంతసేపటి దాకా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రేపు రాత్రి 12 గంటల వరకు ఈ యొక్క శిబిరం కొనసాగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి ఈ శిబిరాన్ని సందర్శించి తమకు తోచినంత ఎంతో అంత సాయం చేసి పోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.